Hi friends, welcome back my channel. ఈరోజు ఈ వీడియోలో చేపల పులుసు నా స్టైల్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఇలా చేపల పులుసు అన్నంలో వేసుకొని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కానీ నచ్చినట్టుగా అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్రాసెస్ కోసం ఇక్కడ నేను కడాయిలో ఒక స్పూన్ ధనియాలను అలాగే హాఫ్ స్పూన్ మెంతులను తీసుకొని వాటిని అయితే కలుపుకొని, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని అలాగే 3 ఎండుమిర్చిని వేసుకొని కలుపుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే మిక్సీ జార్లో మీడియం సైజు 3 ఉల్లిగడ్డలను అయితే కట్ చేసి వేసుకొని మిక్సీ చేసి ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ చేపల పులుసు కోసం వెడల్పులాంటి బౌల్ తీసుకొని దాంట్లో ఒక 3 స్పూన్ ఆయిల్ని అయితే వేసుకొని అలాగే మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన ఆనియన్స్ మొత్తం ఆయిల్లో వేగినాక ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, స్కిప్ అయింది. అలాగే ఇంతకుముందు మిక్సీ చేసుకున్న ఈ మసాలాను కూడా వేసుకొని కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు అలాగ ఆయిల్ వేయించినాక ఇక్కడ నేను మీడియం సైజు 2 టమాటా ముక్కల పేస్ట్ని అయితే వేసుకున్నాను. వేసుకొని అది బాగా కలుపుకొని తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే 2 స్పూన్ కారాన్ని అయితే వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి తీసేయండి. తర్వాత ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టుకున్నాను. వాటి గుజ్జు తీసేసి వాటిని అయితే వేసుకున్నాను. అలాగే అదే బౌల్తోని అదే గిన్నెతో ఒక గిన్నెడు వాటర్ని కూడా యాడ్ చేసి మొత్తాన్ని కలుపుకొని కరివేపాకు అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు తీసినాక చూడండి ఇలాగ ఆయిల్ పైకి తేలేటప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చేపల ముక్కలను అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను కిలో చేపలను అయితే తీసుకున్నాను. మీరు ఎన్ని కిలోలు తీసుకున్నా కూడా దాన్ని బట్టి క్వాంటిటీ చేసుకోవచ్చు. తర్వాత మొత్తాన్ని అయితే వేసుకున్నాక ఇలాగా ఒక గరిటె మాత్రం పెట్టి కలపవద్దు చేపల్లో. ఇలాగ క్లాత్ పట్టుకొని తిప్పుకున్నాను. తిప్పుకొని మూత పెట్టి ఒక 10-15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించినాక ఫైనల్గా కొత్తిమీర వేసాను. నాకు చేపల పులుసు అయితే ఫైనల్గా రెడీ అయింది. ప్లీజ్ ఈ వీడియో కానీ చూసినట్టుగైతే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మీరు కామెంట్ చేస్తే ఏ రెసిపీ చేయాలో నేను ట్రై చేస్తాను. బాయ్.